ఎక్కడ రఘు?
అన్న అన్న ఇక్కడ ఎక్కేసాను, కారు ఇటు వచ్చాము, కారు ఇటు వచ్చాము. ఈ రోడ్డు ఇలా వేసుకొచ్చేస్తాను. ఈ పొలంలో ఈ గ్రావెల్ వేస్తారు
ఎందుకో
పొలంలో కారు వేస్తే పొలం అవతల ఆ సైడ్ నుంచి వేసుకొని వచ్చేస్తాను.
మనకు అలవాటు ముందు భయపడతావు.
బ్యాక్ సైడ్ ఇదే అది.
కరిమల
మళ్ళీ అయిపోయింది కదా.
సార్, ఒక మొక్క మాట్లాడండి సార్.
మాట్లాడితే అన్ని కాంట్రవర్సీ. మరి ఎల్లుండి జరుగుతున్న సిద్ధం సభకి వేలాదిగా మరి జిల్లా నుంచి వేలాదిగా రావటం జరుగుతుంది. మన ఒంగోలు నియోజకవర్గంలో కూడా ముప్పై వేల మందిని మేము తరలిస్తూ ఉన్నాం ఆ మీటింగ్కి. మరి అందరూ కూడా ఈ సిద్ధం సభ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేదానికోసం ఈ సిద్ధం సభ, దీంతో ఈ ఈ సభతోటి ఎలక్షన్ క్యాంపెయినింగ్ బయలుదే మొదలుపెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి మళ్ళా మన ప్రకాశం జిల్లాలో కూడా పన్నెండు పన్నెండు సీట్లు గెలుచుకునే దానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మ్యాక్సిమం జిల్లా నుంచి రావటం జరుగుతుంది. ప్రకాశం జిల్లా నుంచి హైయెస్ట్ సిద్ధం సభకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా గ్రాండ్ సక్సెస్ అవుద్దని కూడా తెలియజేసుకుంటున్నాను.